నా పేరు చీమల జగదీష్ యాదవ్, ప్రజా చైతన్య వేదిక కన్వీనర్. శరణార్థి నా తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ బడుగు బలహీన వర్గాల నా సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా శరణార్థి. జై హింద్, జై BHARATH. ఈరోజు ప్రతి గ్రామంలో ప్రజలు కదులుతున్నారు. ఈ కదిలే విధానంలో పంచాయతీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలల్లా మొదటి విడత అయిపోయింది. రెండవ విడత, మూడవ విడత ఇప్పుడు రంగంలో సిద్ధంగా ఉన్నారు. నా ప్రజలారా, దగాపడ్డ నా తమ్ముళ్ళారా, ఇంక ఎన్నాళ్ళు ఈ దోపిడీ వ్యవస్థ, ఇంకా ఎన్నాళ్ళు ఈ దొరల పాలన? అరే నాయన, మీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మా బడుగు బలహీన వర్గాలని, దళితులని, బీసీలను, ఎస్సీ ఎస్టీ మైనార్టీలని అన్ని రంగాలలో మీరు ముంచుతూనే వస్తున్నారు. ఇక మీ కాలం చెల్లదు. ఇక మీ వ్యవస్థకు పులి స్టాప్ పెట్టాలి. గ్రామ గ్రామాన ఉన్న యువకులారా, విద్యార్థులారా, మేధావులారా, పండితులారా, టీచర్లారా, అన్నలుగా ఉన్నటువంటి నా తమ్ముళ్ళారా, ప్రజల జీవనంలోకి వచ్చినటువంటి నా యొక్క అన్నలారా, మీరు కదలండి. ఈ దేశం అభివృద్ధి కోసము గ్రామ పంచాయతీలే మూల స్తంభాలు, బునాది రాళ్ళు. అక్కడి నుండే ఈ వ్యవస్థ మార్పు రావాలి. ఈ మార్పు రావడానికి గ్రామ పంచాయతీ వ్యవస్థనే ముఖ్యమైనది. ఈ వ్యవస్థలో ఇంతవరకు పాలన చేసినటువంటి దొరలు, రెడ్లు నానా విధాల మిమ్ములని ఉత్సదాగిపిస్తున్నారు. వాళ్ళ యొక్క భార్యల పిల్లల సాడు తాగిస్తున్నారు మీకు. వాళ్ళ యొక్క మలమూత్రాలు మీకు పిప్పెర్లాగా మీకు పెడుతున్నారు. మరి అదే తినుకుంటా వాళ్ళ సాడు, వాళ్ళ సారా, వాళ్ళ ఉత్స తాగుకుంటా మీరు ఓట్లేస్తారా? ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాల యొక్క పాలన ఈ దోపిడీ వ్యవస్థను ముందుకు తీసుకుపోతారా? లేదు, ఇకనైనా మీ ఆటలు సాగవు. మిమ్ములను కబర్దార్ నా కొడుకుల్లారా, మేము ఎదిగినాం, మేము ఎంతో అంతో చదువుకున్నాం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏకమైతున్నారని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. ఏ విధంగా చెప్తారు? ఈ ఓటు ద్వారా చెప్పాలి. గ్రామ గ్రామాన ప్రజలకు ఉపయోగపడేటువంటి, దొరలకు పెత్తనం చేసేటువంటి వాళ్ళని కాకుండా మీరు ఈ వ్యవస్థలో మార్పు కోసం ప్రయత్నించాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో మనము కదలవలసినటువంటి అవసరం ఉన్నది.
ఏ ఒక నాయకుడో, ఏ విద్యార్థి నాయకుడో, లేకపోతే ఏ ఒక వ్యక్తి మాత్రము చేస్తే ఇది రాదు. ఇప్పుడిప్పుడే సమాజంలో తీన్మార్ మల్లన్న లాంటోడు, పృథ్వీరాజ్ యాదవ్ లాంటోడు, అదేవిధంగా రఘు లాంటోడు, అదేవిధంగా ఓకే టీవీ స్వాతి లాంటి వాళ్ళు, వీళ్ళు ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. అన్యాయాన్ని, అక్రమాన్ని, దుర్మార్గాన్ని, మీ దోపిడీ వ్యవస్థను ఎండగడుతున్నారు. వాళ్ళని మీరు ఫాలోగా కండి. ఈ నోటు వ్యవస్థ, ఈ పేపర్ వ్యవస్థ, ఈ టీవీలు ఇవన్నీ దొంగలై, దోపిడీదారులై, పెట్టుబడిదారులై, అగ్రవర్ణాలై అవి మనకు న్యాయం చేయయి, మన వార్తనివ్వరు. ఎక్కడనో మారుమూలలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నీకు బుద్ధి జ్ఞానం ఉండాలి కానయ్యా, నీ శిష్యులు ఒక సర్పంచ్గా ఎల్లమ్మ గూడ అనేటువంటి గ్రామంలో నాగలక్ష్మి అనే ఒక మహిళ ఓయూ యూనివర్సిటీలో పిహెచ్డి డిగ్రీ చేసినటువంటి వ్యవ అమ్మాయి ఆడ ఎమ్మెల్యేగా చేస్తా, ఏది ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్గా నువ్వు వాడుతుంటే నీ తాత మూల్యం పోయిందిరా నా కొడుకులారా. నలుగురు కలిసి వాళ్ళని ఎత్తుకపోయి రోజంతా తిప్పి నాలుగు సార్లు మీ ఉత్స మీ యొక్క విస్కీలో మీ యొక్క ఏది పప్పర్ ప్లేట్ ఏది గ్లాసులలో పోసి తాగిపిస్తారా నా కొడుకులారా. ఇంకెన్ని రోజులు రా మిమ్మల్ని సహించేది? ఒక్క నా కొడుకైనా సరే ఇది తప్పు, ఇది వ్యవస్థలో అన్యాయము, ఇది అక్రమము, ఇది దుర్మార్గము అని ఒక్క నా కొడుకు కూడా చెప్పలేదు. అంటే మీరంతా ఒకటే. కాంగ్రెసు, టీఆర్ఎస్, బీజేపీ ఈ కొడుకులంతా మీద ఉన్నోళ్ళంతా దోపిడీదారులకు, వ్యవస్థకు చెప్పేటువంటి నీతులు చెప్పేటువంటి వాళ్ళేమో మాకు చెప్తారు, అలాంటి అన్యాయం చేసినటువంటి వాళ్ళకేమో మేము మద్దతు ఇస్తారు. ఖబర్దార్ నా కొడుకుల్లారా, జాగ్రత్త. ఇక మార్పు వచ్చింది ప్రజా జీవనంలోనికి. అడవుల పాలు పట్టినటువంటి అన్నలు కూడా ఈ ప్రాంతానికి మళ్ళీ వస్తున్నారు. వాళ్ళు చావుకు వ్యతిరేకించే, చావుని నమ్మకం పెట్టుకోకుండానే చనిపోతామని అడవుల పాలు పట్టారు. కానీ మళ్ళీ వాళ్ళు జనజీవనంకి వచ్చేసి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి, వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలని వస్తున్నారు. అందరికెళ్ళి వచ్చినటువంటి జనజీవనంకి వచ్చిన కూడా ఈ మధ్యన ఒకరిని చంపేశారు. అంటే ఎవడనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? ఈ వ్యవస్థ మార్పు రాకూడదా? ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఈ వ్యవస్థలో మీ దొరల పెత్తనమే ఉంటుందా? ఈ దోపిడీ వ్యవస్థనే ఉంటుందా? ఈ దోపిడీ వ్యవస్థను మూల స్తంభాలుగా ఉన్నటువంటి మీన్లను పీకటి వేళ్లతో కు కుర్చేసిన తర్వాతనే కానీ ఈ వ్యవస్థ మారుతుంది. పార్టీలలో అన్ని సిద్ధాంతాలు బాగానే ఉన్నాయి, కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి మనుషుల్లో విషముగా కుక్కుతున్నారు. విషమున్నది మీ కడుపుల్లో, మీ మెదడులో విషం ఉన్నది. మీరు చెప్పేది అన్నీ శ్రీరంగ నీతులే, మీరు దూరేది అన్నీ దొమ్మరి గుడిసెలే.
మీ వ్యవస్థ మొత్తము దోపిడీ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ వ్యవస్థలో మీకు మార్పు తీసుకురావాలంటే నా బీసీ బిడ్డలారా, రెండు సంవత్సరాల నుంచి నలభై రెండు శాతం ఉన్నటువంటి శాతాన్ని అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీ వ్యవస్థను నలభై రెండు శాతానికి వస్తే కూడా దాన్ని కూడా మీరు ఓడ్చలేదే. సుప్రీంకోర్టు దాకా, హైకోర్టు దాకా మొత్తము దాన్ని కేసులు వేసేసి దాని వెనకాల ఉన్న దొంగలంతా మాకు తెలుసు. అన్ని పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి రెడ్లు మాత్రం దాని వెనకాల ఉన్నారు. ఈ వ్యవస్థను ఇంకా మీరు రావాలన్నా, నిన్న మొన్న ఒక పెద్ద మనిషి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి, ఆయన అయ్యా తొంభై ఐదు సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలను తీసుకొచ్చేసి ఆ ఊరికి సర్పంచ్ చేసాడు. అంటే ఇక మీరే ఉండాలనా? సిగ్గుశరం ఉన్నదా జగదీశ్వర్ రెడ్డి? ఆ తొంభై ఐదు ఏళ్ళు ఉన్న పెద్ద మనిషిని ఎందుకు కష్టపెడతావా? ఆయన ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి, ఒక ఎండి ఆఫీస్ దగ్గరికి, ఒక కలెక్టర్ దగ్గరికి పోతాడా? మళ్ళీ అక్కడ నీ పెత్తానే ఉండాలనా? నువ్వే ఈ వ్యవస్థను శాసిస్తావా? ఇంతవరకు ఇంకా నువ్వేనా? ఖబర్దార్ నా కొడుకుల్లారా, జాగ్రత్త. మీ గుండెల్లో నిద్రపోయే వ్యవస్థ వస్తున్నది, తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. జాగ్రత్తగా మీరు లేకపోతే మీ అన్ని వర్గాలు ఏకమైతున్నాయి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏకమై వీళ్ళని తరిమి కొట్టవలసినటువంటి రోజులు రావాలి. ఆ విధంగానే నేను యువతకు నేను పిలుపునిస్తున్నా. బడుగు బలహీన వర్గాల సోదరులారా, విద్యార్థులారా, యువకులారా, కదలండి, గ్రామాల్లోకి వెళ్ళండి. గ్రామాలలో ప్రజలకు ఉపయోగపడేటువంటి వ్యక్తులని గ్రామ పంచాయతీ మెంబర్లుగా, సర్పంచ్గా ఎవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, పార్టీలని మీరు పరిగణలో పెట్టకండి, పార్టీలని పక్కకు పెట్టండి. ఆ పార్టీలో ఒక మెంబర్షిప్ని తీసి పీకి పడేసేయండి. అక్కడ వ్యక్తి కావాలి. వ్యవస్థ మార్పు కోసము ఒక సంఘ సేవకుడుగా ఒక వ్యవస్థ మార్పు కోసం పనిచేసేటువంటి వ్యక్తి కావాలి, అందరికి ఉపయోగపడేటువంటి వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తిని గెలిపించుకోండి. అలాంటి వాళ్ళని గెలిపించుకొని ఇరవై నాలుగు గంటలు ఆ ఊళ్ళోనే ఉండి మీకు సేవ చేసేటువంటి వాడిని మాత్రమే ఎన్నుకోండి. ఈ దొంగల పాలన, ఈ దోపిడీ పాలన మీరు తరిమి కొట్టాలంటే ఈ వ్యవస్థలో మార్పు రావాలి. వాళ్ళ సాడు, వాళ్ళ ఉత్సాహ, వాళ్ళ యొక్క గొద్దెలు మీరు తిని ఓట్లు వేయకండ్రా తమ్ముళ్ళారా, మీకు శరణార్థిరా, మీకు దండం పెట్టి చెప్తున్నారా. ఈ వ్యవస్థ మారాలంటే ఇంకా ఐదు సంవత్సరాలు ఈ దొంగలే వస్తారు. ఈ దొంగలను తరిమి కొట్టాలంటే, ఈ వ్యవస్థ మార్పు రావాలంటే మంచి ఉత్తమమైనటువంటి గ్రామ పంచాయతీలో సర్పంచులుగా మనకు రావాలి. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, వాళ్ళకు ఓట్లేసి మనం గెలిపించాలని నా బంధువులకు, నా మిత్రులకు, నా యాదవ సోదరులకు గ్రామ గ్రామాన మీరు కదలండి. మీకు ఉద్యోగాలు లేవు, అదే మీకు ఉద్యోగం. గ్రామాలలోనే మీరు ఉద్యోగం స్టార్ట్ చేయండి. వీళ్ళేమో సీట్ల మీద కూర్చుంటారు, వీళ్ళేమో శాసనాలు చేస్తారు, మనమేమో ఉద్యోగాల కోసం వాళ్ళకు దరఖాస్తులు పెట్టుకోవాలనా? వెధవలారా, జాగ్రత్త, మిమ్ములను తరిమి కొట్టే రోజులు వచ్చినాయి. మీ కుర్చీల మీదకి వెళ్ళి లేచి పరుగులు తీయాలి నా కొడుకుల్లారా. ఆ వ్యవస్థ వస్తున్నది. అందుకనే మార్పు, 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 మార్పు రావాల్సిందే. ఎక్కడో ఒక ఉద్యమం స్టార్ట్ కావాల్సిందే. ఆ నాగలక్ష్మి ఎల్లమ్మగూడెం నుంచే మొదలైంది బిడ్డల్లారా. నా అన్నలు, రేపు రాబోయే వ్యవస్థలో ఇక మీ పాలన ఉండదు. ఓ తీన్మార్ మల్లన్ననే కావచ్చు, పృథ్వీరాజ్ యాదవ్ కావచ్చు, మందకృష్ణ మాదిగనే కావచ్చు, ఆ అక్కడ ఉన్నటువంటి బెల్లయ్య నాయకే కావచ్చు, ఇంకెవరైనా సరే బడుగు బలహీన వర్గాల నుంచి ముఖ్యమంత్రి సీటు కొట్టవలసిందే. కోన్ బనేగా సీఎం సీట్. రండి, కదులుదాం, గ్రామ గ్రామాన పోదాం, ఉద్యమిద్దాం, మన వాళ్ళని బోధి ఏకం చేద్దాం, బోధిస్తాం, సాధిస్తాం. ధన్యవాదాలు. Thank you.